అండి. ఇది మనకు లైఫ్ టైం గ్యారంటీలో లక్ష్మీదేవి పెండెంట్ అండి. చాలా బాగుంటుంది, ఫుల్ డిమాండ్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే నాకు చెప్పండి, నేను ఇంకా ఐటమ్ ఇంకా బల్క్ ఆర్డర్ తెప్పిస్తాను, ఆర్డర్స్ పంపిస్తాను. కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇది కావాలి మేడం అని స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రైస్ వచ్చేసి 500 అండి, 500 అండి, 500 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? హాయ్ అండి అందరికీ. ఈరోజు మనము మా హస్బెండ్ ఒకటి పార్సల్ వచ్చింది, షాప్కి తీసుకెళ్ళు అని చెప్పారు. ఈరోజు సర్ప్రైజ్ అన్నాడు. అదే మీకు కూడా అన్బాక్సింగ్ వీడియో ఇది. అసలు ఏంటో నాకు కూడా తెలీదు, చూద్దాం మరి ఏముందో అనేది. అసలు ఏంది అనేది కూడా నాకు కూడా అర్థం కాలేదన్నమాట. జస్ట్ పార్సల్ వచ్చింది తీసుకెళ్ళు అన్నారు, ఇక తీసుకొచ్చాను. చూద్దాం మరి ఏముందో అనేది తెలియదు. సర్ప్రైజ్ సర్ప్రైజ్ అన్నాడు. ఏంటంటే మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం. నా కస్టమర్స్ అందరూ కూడా అడుగుతున్నారు, డైలీ డైలీ అడుగుతున్నారు వాట్సాప్లలో. అవే వచ్చేసాయి. ఏంటంటే finger rings, life time గ్యారంటీలో finger rings అండి. ఇవన్నీ తెప్పించారు, సర్ప్రైజ్ అని చెప్పారు, తీసుకొచ్చాను. సో మనందరికీ ఇది సర్ప్రైజే కదా. ఫుల్ హ్యూజ్ డిమాండ్లో ఉన్న ఫింగర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. ఇంకొక బాక్స్ కూడా ఉందండి, అది కూడా వీడియో చేస్తాను. ఆ బాక్స్ కూడా ఒకటి ఒకటి చూపిస్తూ ఉంటాను, మీరు చూడండి హ్యాపీగా. అయితే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. చూసిన వాళ్ళైతే లైక్, షేర్ అండ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి. చాలా హ్యాపీ అండి. ఇప్పటివరకు అయితే అందరూ సాటిస్ఫైడే, ఇంకా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. ఎంతగానో వెయిట్ చేస్తున్న ఫింగర్ రింగ్స్ కూడా వచ్చాయి కాబట్టి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫాస్ట్ ఫాస్ట్గా. చాలా చాలా బాగున్నాయి sir finger rings. Last time కంటే, అంతకుముందు కంటే డిఫరెంట్ డిఫరెంట్ అసలు చూడండి ఎంత బాగున్నాయి. కెంపు స్టోన్లో వచ్చాయి, గ్రీన్ స్టోన్ ఫినిషింగ్ లేడీస్కి అయితే. ఇదైతే మొత్తం బిగ్ సైజ్లో, మొత్తం జెంట్స్కి అయితే ఎక్సలెంట్ క్వాలిటీ తెలుసా. ఒకటి ఒకటి చూపించుకుంటూ వెళ్దాము, ఎందుకంటే పార్ట్ 1 పార్ట్ 2 చేస్తాను ఇది నేను. ఓకేనా? చూడండి, కంపల్సరీ చూడండి, కంటిన్యూగా చూడండి. ఒక్కటి చూడకపోయినా మీరు మిస్ అయిపోతారు. ఓకేనా? మంచిగా కామెంట్స్లో మీ లైక్స్ కూడా షేర్ చేయండి, మంచి గివ్ అవేస్ కూడా తీసుకోండి. ఓకేనా? ఇంకొకటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మీకు. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు కదా. క్యాష్ ఆన్ డెలివరీ అయితే షిప్పింగ్ ఛార్జెస్ 100 రూపీస్ పే చేయాలండి ఎక్కడికైనా కూడా. లేదు మాకు ఆల్రెడీ పేమెంట్ చేస్తాము, ముందే పేమెంట్ చేస్తాము అనే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కరెక్ట్గా వినండి, ఇది 100%, ఇది ఎప్పుడు వర్తిస్తుంది మనకి ఇది రూలు, ఓకేనా? మీ ఇష్టం ఇక, డిపెండ్స్ ఆన్ you అనమాట. ఎందుకంటే మీకు నచ్చితే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చు. ఆల్రెడీ మనదంతా ట్రస్టెడ్ అని అందరికీ తెలుసు కాబట్టి కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం 100 రూపీస్ పేమెంట్ ఎక్స్ట్రా ఉంటుందండి క్యాష్ ఆన్ డెలివరీ అయితే. కొరియర్ బ్యాగ్కి పేమెంట్ చేయాలి, ఓకేనా? సో మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఏది తీసుకుందాం? మంచి గ్రీన్, జెంట్స్కి ఎక్కువగా ఇష్టపడే గ్రీన్ అండి. ఎంత బాగుందో అసలు ఈ గ్రీన్ అయితే, చాలా చాలా బాగుంది చూడండి. ఎంత మంచి డిజైన్ ఇచ్చాడో, లుకింగ్ లైక్ గోల్డ్. జెంట్స్కి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. గోల్డ్ పెట్టుకున్న మనం అచ్చం గోల్డ్ చేయించుకోవాల్సిన అవసరం లేదండి. లైఫ్ టైమ్ గ్యారంటీలో నంబర్ వచ్చేసి 22 అండి, గుర్తుపెట్టుకోండి. నంబర్ వచ్చేసి స్క్రోల్ చేస్తాం పైన స్క్రీన్ పైన 22 నంబర్. అండ్ ఇది సైజ్ వచ్చేసి 2 సెంటీమీటర్స్ అండి. 22 నంబర్ అప్రాక్స్ 2 సెంటీమీటర్లో ఉంటుంది. నేను ఇది మీకు స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టాలండి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటుందండి, మిస్ చేసుకోవద్దు. గ్రీన్లో ఇది ఒకటే పీస్ వచ్చింది గ్రీన్లో అయితే, చాలా బాగుందండి. ఫాస్ట్గా ఆర్డర్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేవీ బ్లూలో ఫస్ట్ జెంట్స్వే చూపిస్తాను. నావీ బ్లూ వచ్చేసి 24 నంబర్, స్క్వేర్ షేప్లో ఉంటుంది. ఇట్లా కట్స్ డిజైన్, అంతా డైమండ్ ఫినిషింగే ఉంటుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుంది చూడండి, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. సేమ్ అప్రాక్సిమేట్ 2 కంటే కొంచెం ఎక్కువ, 2.2 ఉంటుంది సెంటీమీటర్స్ అనేది. దీని ప్రైస్ కూడా మనకి, దీని ప్రైస్ వచ్చేసి మనకి 750 ఫ్రీ షిప్పింగ్, 750 free shipping. చాలా బాగుంటుంది చూడండి, లైఫ్ టైం గ్యారంటీ అండి ఇది. అందరూ పెట్టుకున్న వాళ్ళైతే మరీ మరీ కాల్ చేసుకుంటూ అడుగుతున్నారు నాకైతే, వాళ్ళ కోసమే కావచ్చు మేబీ మా సార్ సర్ప్రైజ్ ఇచ్చారు, ఓకేనా? చూడండి 750 ఫ్రీ షిప్పింగ్, 24 నంబర్ ఇది. ఇంకొకటి వచ్చేసి సేమ్ దాంట్లోనే 20 నంబర్ వచ్చిందండి. 20 సేమ్ డిజైన్లోనే 20, ఓకేనా? సేమ్ డిజైన్లోనే 20 నంబర్ వచ్చింది. ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. స్మాల్ సైజ్ అనమాట. ఇది 2 వరకు వస్తుంది, అప్రాక్సిమేట్ 2 సెంటీమీటర్స్. 22, 20 అనేది అప్రాక్సిమేట్ 2 వరకే వస్తుందండి. చూసుకోండి ఎంత బాగుందో, డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంది చూడండి. మంచి డైమండ్ ఫినిషింగ్ ఇచ్చారు, కట్స్ మొత్తం డైమండ్ కట్ ఇచ్చారు ఇక్కడ, లుకింగ్ లైక్ గోల్డ్. ఇప్పటివరకు అయితే హ్యూజ్ డిమాండ్ ఉందండి. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళైతే మరీ మరీ అడుగుతున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకు నేను మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ జెంట్స్వే చూపిస్తున్నాను. స్వస్తిక్ డిజైన్లో 2 వచ్చాయండి. 2 కూడా 20 నెంబర్లోనే ఉన్నాయండి. నంబర్ వచ్చేసి 20 నంబర్, ఫింగర్ సైజ్ వచ్చేసి 20. దీనిపైన పెడితే కూడా 2 సెంటీమీటర్స్ వస్తుంది చూడండి, 2 సెంటీమీటర్స్. ఓకే, 2 సెంటీమీటర్స్ వస్తుంది. సేమ్ అండి, 20 ఇది కూడా. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ఓన్లీ 399 మాత్రమే. ఇది 399 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయి చూడండి, excellent quality, 399 free shipping. Next వచ్చేసి మనకి గోల్డ్లో వస్తుంది. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి ఇవి. 9 స్టోన్స్వి అడిగారు ఆల్రెడీ, వాళ్ళ గురించి మళ్ళీ తీసి తెప్పించాను. ఇంకా ఎన్ని ఉన్నాయి ఇందులో? 2 వచ్చేసాయండి ఇప్పుడు మళ్ళీ. మంచి డిమాండ్ ఉందండి ఇది, మిస్ చేసుకోకండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. 26 నంబర్, నా 9 స్టోన్స్ వచ్చేసి 26 నంబర్. అసలు అడిగిన వాళ్ళైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. దీని మీద కూడా ఉంటుంది guaranteed on daily use. Already దీనికి ట్యాగ్ కూడా ఉంటుంది చూడండి, లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది, డైలీ యూజ్ అని ఉంది చూడండి. దీని 26 నంబర్, 2కి 2.5 వరకు వస్తుంది. నంబర్ వచ్చేసి 26. ప్రైస్ వచ్చేసి మనకు 450 ఫ్రీ షిప్పింగ్. చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నామండి, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో ఇది సైజు 26. ఇంకొకటి వచ్చేసి 22లో చూడండి, డిజైన్ కూడా ఎంత బాగా ఇచ్చారో. 22 అంటే మనకి 2 సెంటీమీటర్స్ వస్తుంది. ప్రైస్ కూడా, దీని ప్రైస్ కూడా అంతే అండి, 450 ఫ్రీ షిప్పింగ్. ఎక్సలెంట్ క్వాలిటీ అండి, మిస్ చేసుకోకండి. ఆల్రెడీ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళైతే ఎన్నిసార్లు కాల్స్ చేస్తున్నారు చూసుకోండి. ఇప్పుడు వీడియో అప్లోడ్ అవుతుంది, మేబీ రేపు అప్లోడ్ చేసేస్తాం. ఇది మెయిన్, ఎందుకంటే ఇది కంపల్సరీ ఉంది, ఇప్పుడు ఫుల్ డిమాండ్ ఉంది కాబట్టి. వేరే వీడియోస్ తర్వాత ఇది ఫస్ట్ ఇది అప్లోడ్ చేస్తాము, రేపటి వరకు వచ్చేస్తుంది వీడియో అనేది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి అయితే 100 రూపీస్ ఎక్స్ట్రా కట్టాలి. ఇదైతే ఇంకా బాగుంది చూడండి. ఇదైతే అది ఫినిషింగ్ అయితే ఇట్లా గోల్డ్లో మనకి కట్స్ డిజైన్ ఇస్తారు కదా, గోల్డ్లో అందరికీ ఐడియా ఉండి ఉంటుంది ఈ డిజైన్ అనేది. చాలా బాగుంటుంది చూడండి, ఎంత బాగా మెరిసిపోతుందో. అసలు మనం గోల్డ్ పెట్టుకొని బయటకు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. దీనికి నంబర్ అనేది ఏమి ఇవ్వలేరు. సో నేను నంబర్ ఇచ్చారు, 24 నంబర్ ఉందండి, 24 ఉంది. 2 సెంటీమీటర్స్కి కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే. ఒకసారి చూడు, 2 సెంటీమీటర్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇంకా మీకు ఇది ఇలా ఉంది, మొత్తం గోల్డ్లో అడిగారు ఆల్రెడీ. నంబర్ వచ్చేసి 21 గోల్డ్ స్టోన్ అడిగారండి, షైనింగ్లో కావాలి మేడం అని. చూడండి 21 నంబరు. దీని ప్రైస్ కూడా మనకి ఓన్లీ ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి.
450 free shipping. ఈసారి ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. ఓన్లీ ఈ వీడియోకి మాత్రమే ఆఫర్ వర్తిస్తుంది. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్కి దానికి ఏం సంబంధం లేదు చూడండి, దేని దానికే ఉంటుంది. నెక్స్ట్ జెంట్స్లలో gents videos finger rings first చూపిస్తాను. తర్వాత మనకి తాబేలుది కూడా వచ్చింది ఈసారి ఫుల్గా. అడిగారు చాలామంది అడిగారు కదా తాబేలు కావాలని, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మెరూన్ స్టోన్ వచ్చేసి చూడండి చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంది చూడండి. దీన్ని సైజ్ వచ్చేసి 20 అండి. 20 అంటే 2 సెంటీమీటర్స్కి దగ్గరలో ఉంటుంది 20 అనేది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్. చూడండి 2 సెంటీమీటర్స్కి ఇటు నుంచి చూపించు, 2 సెంటీమీటర్స్కి దగ్గరలో ఉంటుంది. ఇది లేడీస్ అయినా యూజ్ చేయొచ్చు, జెంట్స్ అయినా యూజ్ చేయొచ్చు, ఎవరైనా వాడచ్చు. మంచి ద్రాక్ష దానిమ్మ గింజ కలర్ ఉందండి. కలర్ అయితే పోమోగ్రానైట్ దాంట్లో సీడ్ కలర్ అండి. ఇది చాలా బాగుంది చూడండి. ఇదైతే వైట్ స్టోన్లో ఉంటుంది. నంబర్ వచ్చేసి 19 నంబరు. మొత్తం వైట్ స్టోన్ ఫినిషింగ్. ఇది లేడీస్ అయినా యూజ్ చేయొచ్చు, జెంట్స్ అయినా యూజ్ చేయొచ్చు. ఎక్సలెంట్ క్వాలిటీ చూడండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సైజ్ వచ్చేసి 19 నెంబర్, 2 సెంటీమీటర్స్ కొంచెం తక్కువ, 1.9 అలా ఉంటుంది. ఓకేనా? మీరు స్కేల్ పైన చూసుకొని నాకు ఫోటో పెట్టినా పర్వాలేదు, లేదంటే నంబర్ ఐడియా ఉంటే స్కేల్ పైన చూసుకొని మాది ఈ నంబర్ అని చెప్పినా పర్వాలేదు. ప్రైస్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్, 450 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? మళ్ళీ మెరూన్ స్టోనే వచ్చిందండి. ఇదైతే మొత్తం గోల్డ్ ఫినిషింగ్లో కట్స్ డిజైన్ ఎలా ఇచ్చారో అలా ఇచ్చారు. స్టోన్ ఫినిషింగ్ ఇచ్చేసి చాలా ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది చూడండి. దీన్ని నంబర్ వచ్చేసి 25 నంబర్. చాలామంది యూట్యూబ్లో మెసేజ్ చేశారు, ఛానల్లో మెసేజ్ చేశారు చూడండి. 25, 26 నంబర్లలో ఇందులో ఉన్నాయి చూసుకోండి, చెక్ చేసుకొని మీరు ఆర్డర్ పెట్టుకోండి. 25 నంబర్ అండి. సూపర్ మెరూన్ కలర్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది. దీని 25 నంబర్ కాబట్టి 2.5 సెంటీమీటర్స్ ఉంటుంది, 2.5 ఉంటుంది సెంటీమీటర్స్. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి మనకు 600 అండి. Only 600, 600 free shipping. COD అయితేనేమో 100 రూపీస్ ఎక్స్ట్రా కట్టాలి. ఓకేనా? సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి సిఓడి ఉంటుంది, మరీ మరీ చెప్తున్నాను. ఎక్స్ట్రా 100 రూపీస్ పే చేయాలి కొరియర్ బాయ్కి. ఆన్లైన్ అయితేనేమో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ముందే పేమెంట్ చేసే వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు. ఇదేంటంటే టాటాయిస్ తాబేలు అడిగారు కదా, చాలామంది అడిగారు. దీంట్లో కలర్స్ చూసుకోండి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఫుల్ డిమాండ్ ఉందండి. చాలా ఎక్సలెంట్ క్వాలిటీ చూడండి, చాలా బాగుంది.
లైఫ్ టైమ్ గ్యారంటీలో అండి. నేను అన్ని చూపించేటివన్నీ కూడా లైఫ్ టైమ్ గ్యారంటీ. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది స్మాల్ సైజ్ అనమాట, లేడీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ ఫింగర్కి పడుతుంది, లేడీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మొత్తం స్టోన్ ఫినిషింగ్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. దీని సైజు నేను చెప్తాను, నంబర్ అయితే ఏం లేదు ఇందులో. సైజ్ అయితేనేమో 1.5 సెంటీమీటర్స్ స్మాల్ అనమాట. లిటిల్ ఫింగర్కి వస్తుంది. అండ్ ఎవరైనా అమ్మాయిలు ఉంటే వాళ్ళకు కూడా పెట్టుకోవచ్చు. చూడండి, తాబేలుది చాలా బాగుందండి, ఎక్సలెంట్ క్వాలిటీ. ఓన్లీ 450 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. Life time guarantee. Metal అయితే మంచి మెటల్ అండి, డైలీ యూజ్ ఓన్లీ. ఇది కూడా సేమ్ అదే సైజులో ఇచ్చారు, సేమ్ అదే సైజ్ అండి. ఇది కూడా సేమ్, ఇది చూడండి సేమ్ సైజు 1.5 సెంటీమీటర్స్ అండి. ఇది కూడా అన్నీ కూడా అదే ఉన్నట్టున్నాయి సైజెస్. 4 సైజెస్ కూడా స్మాల్ సైజే ఉన్నాయి. 1.5 సెంటీమీటర్స్ ఉన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవాలి, 1.5 కంటే కొంచెం ఎక్కువ ఉన్నవాళ్ళు. ఓకేనా? దీని ప్రైస్ కూడా చెప్పాను కదా, 450, 450 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగున్నాయండి. అసలు యూజ్ చేసిన వాళ్ళైతే మరీ మరీ తెప్పించుకుంటున్నారు. చూడండి, యూజ్ చేయని వాళ్ళు కూడా ఒకటి ఆర్డర్ పెట్టుకొని చూడండి, చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే మాది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి కూడా ఉందండి. తాబేల్లో మొత్తం 6 కలర్స్ వచ్చాయి. సేమ్ సైజ్ 1.5 సైజ్లోనే ఈ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. మొత్తం కలర్ ఆప్షన్స్ చూసుకోండి ఒక్కసారి. స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి, నాకు ఇది కావాలి మేడం అని పంపిస్తే నేను పంపిస్తాను. సైజ్ అయితే 1.5 సెంటీమీటర్స్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 450 మాత్రమే, free shipping, life time guarantee ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి హార్ట్ షేప్లో. ఇప్పుడైతే నార్మల్గా ఎక్కువగా డిమాండ్ ఉందండి ఇది హార్ట్ షేప్ ఫింగర్ రింగ్ అనేది, చాలామంది తీసుకున్నారు. దీని సైజ్ వచ్చేసి మనకి, దీని నంబర్ వచ్చేసి 16 నంబర్ అండి. సైజ్ వచ్చేసి మనకి 1 పాయింట్ ఇలా finger rings, ladies finger rings అనమాట ఇవి మొత్తం కూడా. ఎక్సెల్ ఎవరైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా యూజ్ అవుతుందండి. చాలా బాగుంటాయి, లైఫ్ టైం ఉంటుంది. అసలు ఫింగర్ పెట్టుకున్నామంటే తీయాల్సిన అవసరం లేదు, లైఫ్ టైం గ్యారంటీ కాబట్టి. ఇది చూడండి 1.6 1.5 వరకు వస్తుంది. నెంబర్ వచ్చేసి 16 నంబర్. ప్రైస్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, డైలీ యూజ్ ఇవన్నీ కూడా. ఓకేనా? ఆల్రెడీ తెలుసు, తెలిసిన వాళ్ళకైతే అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. జస్ట్ నేను మోడల్స్ చూపిస్తాను. కొత్త వాళ్ళైతే హ్యాపీగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.
తీసుకున్న వాళ్ళు ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. కామెంట్ సెక్షన్లో పెట్టండి మేడం, ఎలా కలెక్షన్ ఎలా ఉంది అనేది వేరే కొనే వాళ్ళకు కూడా తెలియాలి కాబట్టి కామెంట్ సెక్షన్లో పెట్టండి ప్లీజ్. My request madam, అందరు తీసుకున్న వాళ్లకు ప్లీజ్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు తీసుకున్నారు కదా, తీసుకున్నాము, క్వాలిటీ బాగుంది, ఎలా మీరు ఎలా అనుకుంటే అలా పెట్టండి. ఎందుకంటే వేరే వాళ్ళకి తెలియాలి కదా కలెక్షన్ అనేది. ప్లీజ్ కామెంట్ చేయండి ప్లీజ్. మీరు రెగ్యులర్ ఆర్డర్స్ పెడతారు కదా, వాళ్ళకి నేను గివ్ అవే కంపల్సరీ ఇస్తాను. కొన్ని కొన్ని ఎవరైతే ఎక్కువ ఆర్డర్స్ పెట్టుకుంటారో నాకు తెలిసిపోతుంది, వాళ్ళకి నేనే హ్యాపీగా మీ అడ్రస్కి సర్ప్రైజ్ ఇస్తా, మంచి గిఫ్ట్ పంపిస్తా, సర్ప్రైజ్ అది మీకు, ఓకేనా? ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిక్వెస్ట్. ఎందుకంటే తీసుకున్న వాళ్ళు చెప్తేనే కదా వేరే వాళ్ళకి తెలుస్తుంది, అది నా రిక్వెస్ట్ అండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి లేడీస్ ఫింగర్ రింగ్లో ఈ మోడల్ అండి, చాలా బాగుంది చూడండి, లుకింగ్ లైక్ గోల్డ్, ఎంత బాగుందో అసలు. ఇది డైలీ యూజ్ చేసిన stone guarantee, colour guarantee, life time guarantee అండి. ఇంకా ఇంతకంటే నేనేం చెప్పలేను, మీరు తీసుకుంటే మీకే తెలిసిపోతుంది వాడితేనే. ఇది ఇలా ఇది వచ్చేసి మనకి నంబర్ అనేది ఏమి ఇవ్వలేడు, స్మాల్ ఇస్తారు, నంబర్ అయితే ఏమి ఇవ్వలేడు కాబట్టి దీంట్లో సైజ్ చూసుకోండి, 2 సెంటీమీటర్స్ అండి అప్రాక్సిమేట్, ఎంత 20 నంబర్ అలా వస్తుంది. చాలా బాగున్నాయి చూడండి. ఇందులో అయితే 450 మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి అయితే 100 రూపీస్ పే చేయాలి. చూడండి, ఇది ఇందులోనే ఇంకొకటి కూడా ఉంది కలర్ ఆప్షన్, వైట్ స్టోన్ వచ్చేసి పింక్ వస్తుంది, White stone and pink, pink rubies and white stone. Okay, size వచ్చేసి సేమ్ అండి, 2 సెంటీమీటర్స్ వరకు అలా ఉంటుంది. చాలా బాగుంటున్నాయండి ఈసారి అయితే కలెక్షన్ ఎక్సలెంట్ ఉంది. మా సార్ సర్ప్రైజ్ ఏమో కానీ నేను కూడా కస్టమర్స్కి సర్ప్రైజ్ ఇస్తున్నా. ఈ కలెక్షన్ ఎప్పుడూ చూపించలేదు, ఫస్ట్ టైం లేటెస్ట్గా తీసుకొస్తున్నారు గోల్డ్లో. అచ్చం గోల్డ్కు మించిపోయిందండి ఇదైతే ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగుంది చూడండి. పార్ట్ 1 పార్ట్ 2 చేస్తామండి, రెండు చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఒకటి మిస్ అయినా మళ్ళీ మీరు డిజైన్ తెలియదు. సో దీని ప్రైస్ వచ్చేసి కూడా 450 ఫ్రీ షిప్పింగ్, చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ లక్ష్మీదేవి కూడా చాలా అడిగారు, లక్ష్మీదేవి కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఒకసారి మళ్ళీ చూపిస్తాను. లక్ష్మీదేవి రింగ్ కూడా వచ్చేసిందండి. ఇందులో స్మాల్ సైజ్ కూడా వచ్చింది, కిడ్స్ సైజ్ అనమాట. కిడ్స్ అంటే పాపలకి, స్కూల్ పిల్లలకు కూడా పెట్టొచ్చు, ఇష్టపడతారు కదా వాళ్ళ కోసం అనమాట. ఇది లక్ష్మీదేవి వచ్చేసి అటు ఇటు డిజైన్ ఇచ్చారు చూడండి, చిన్న చూస్తే కనిపిస్తుంది డిజైన్ అనేది. అండ్ ఇది వచ్చేసి ఇలా డిజైన్ చేశారు లక్ష్మీదేవి రింగ్. ఓకేనా, మనకు డైలీ యూజ్ అండి. ఇది కూడా ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏదైనా తీసుకోండి, 450 ఫ్రీ షిప్పింగ్. సైజ్ వచ్చేసి 2 సెంటీమీటర్స్, 2 సెంటీమీటర్స్ ఉంటుంది. డైలీ యూజ్ కూడా చేసుకోవచ్చు. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇంకా ఫుల్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు మన డైలీ కస్టమర్స్ అయితే. ఇంకా అందరికి చూడండి అండి, మీరు వెయిటింగ్ చేస్తున్న కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. చూడండి, stone finishing looking like gold. ఇదే కదా మనం చేయించుకునేది గోల్డ్లో, అదే వచ్చాయి చూడండి. లేడీస్, ముఖ్యంగా లేడీస్కి అండ్ గర్ల్స్ అమ్మాయిలకి చాలా బాగుంటాయి చూడండి. గ్యారంటెడ్ అండి, డైలీ యూజ్ చేసుకోవచ్చు, life time guarantee. Size వచ్చేసి మనకి 2 సెంటీమీటర్స్. స్కేల్ పైన పెట్టి చూపించండి అండి, ఇది ఈజీ. ప్రతి ఒక్కరి ఇంట్లో స్కేల్ ఉంటుంది కదా, అంత బాగున్నాయి తెలుసా. ఆ కటింగ్ డిజైన్ కూడా గోల్డ్లో చేయించుకున్నట్టే. ఒకసారి చూడండి, గోల్డ్లో ఎలా చేయించుకుంటామో అలాగే ఉంది చూడండి. కటింగ్ డిజైన్ కూడా అంత బాగా ఇచ్చాడు. డైలీ యూజ్ అండి, ఇది మంచి క్వాలిటీ చూడండి. స్కేల్ పైన పెట్టి చూపిస్తున్న ఈ డిజైన్ కూడా 2 సెంటీమీటర్స్ వరకు వస్తుంది. 450 free shipping, only 450. ఎందుకు అంత ప్రైస్ అనేది life time guarantee కాబట్టి నేనైతే ఇది ప్రతి వీడియోలో చూపిస్తాను. నాది ఇప్పటి వరకు ఇదే కంటిన్యూ అవుతుంది నా రింగ్ అయితే. అస్సలు నేను తీయను కూడా తీయనండి. స్టోన్ కూడా ఎలా ఉందో అలాగే ఉంది ఫ్లవర్ చూడండి. మేబీ ఇది కూడా రీస్టాక్ అయ్యుండొచ్చు, చూద్దాం. ఇందులో ఇంకా చాలా వచ్చాయి. ఇది కూడా మనకి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. డైలీ యూజ్ చేసుకోవచ్చు. 2 సెంటీమీటర్స్ వస్తుంది. నెక్స్ట్ మొత్తం స్టోన్గా చూపిస్తాను. ఇక ఇది కూడా డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది చూడండి. డిఫరెంట్గా మల్టీ స్టోన్ అనమాట. అంటే నవరత్నాలు ఈ డిజైన్లో ఇచ్చాడనమాట. లేడీస్ పర్పస్ కూడా నవరత్నాలు ఈ డిజైన్లో ఇచ్చాడు. నంబర్ వచ్చేసి 18 నంబర్ అండి. చాలా బాగుంది చూసారా నవరత్న డిజైన్. ఇక చూడండి, అచ్చం గోల్డే అంటారు కదా, అంత బాగుంది. డైలీ యూజ్ కూడా చేసుకోవచ్చు అండి. నవరత్నాలు ఉన్నాయి చూడండి, ముత్యము ఒరిజినల్, పగడము, white stone, pink stone, maroon stone, blue stone, green, light green, white, ఇట్లా చాలా మొత్తం నవరత్న డిజైన్లలో ఇచ్చారు. ఆల్రెడీ ఐడియా ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. నంబర్ వచ్చేసి 18 నంబర్, 2 సెంటీమీటర్స్కి వస్తుంది. 2 సెంటీమీటర్స్ చూడండి. ప్రైస్ వచ్చేసి మనకి ఇది మంచి డిమాండింగ్ ఉందండి. 750 free shipping, 750 free shipping అండి. హ్యూజ్ డిమాండ్ ఉంది. మీరు లైఫ్ టైం మనం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు చేతికి పెట్టుకోవచ్చు, అంత బాగుంటాయి కలెక్షన్ అనేది.